అంతేకాదు మీ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె ఇప్పుడు ఇది చాలా క్రూషి టైం మనకి చెప్పట్లేదు నాయకత్వం ఇప్పటికీ వాళ్ళు ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు ప్లాన్ చేయడానికి రెడీగా ఉన్నట్టు సంకేతం ఇది మనందరం కలిసినట్టుగా పోరాడాలి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గోపిరెడ్డి గారికి ఓ ఛాన్స్ ఇచ్చినట్టు మీరు ఆలోచించాలన్న ఆడబిడ్డలు అయ్యి ఉంది మనము ఒక నిండు ప్రాణానికి ప్రాణం పోసే శక్తి మనకి ఇచ్చాడు ఎవ్వరూ భయపడస్తుంది ఎవరికి భయపడే అవసరం లేదు ఆ మనమేంటి ఆడబిడ్ నా బయటే చేసేవాళ్ళం ఈ రోజు రోజు మీదకి వచ్చి ఇంత దారుణంగా అంటే ఇంత ఆలస్యంతో మాట్లాడుతున్నాం ఒక కంటే నీళ్ళు ఎందుకు ఆలోచించండి ఒకసారి లేదా ముందుగా ఈ రోజు మేము పార్టీలోకి వస్తున్నాము మళ్ళీ రేపు సాయంత్రం వైసీపీకి చిన్న లీడర్స్ వస్తారు మీ ఫాలో కట్టుకుంటారు మీ ఇంట్లో కూర్చుంటారు బెదిరిస్తారు దోపిడీలు చేస్తారు కొడతామంటారు డబ్బులు చదువుతారు వాళ్ళకి కోట్లు సంపాదించాడు ఆయన ఏం చేశారు నర్సీపాలిటీ మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వలేదు మున్సిపాలిటీకి వచ్చే నిధులు ఏంట్రీ ఉంటున్నాయి వేల వేల కోట్లే ఎవరి చూపుతున్నాయి ఎవరు ఆలోచించారా మీరు ఆలోచించాలమ్మ పథకాలు డెవలప్మెంట్ ఎన్ని పక్కన పెట్టండి దోపిడీ